నిజామాబాద్ లోని అక్షరాధామ్ స్కూల్లో జెన్పాక్ట్ వారు జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా నిరుద్యోగులకు ఈ జాబ్ మేళా కార్యక్రమం ఒక మంచి అవకాశమని తెలిపారు. యువత ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ కోరారు.
రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. బట్ ఎప్పుడు కూడా day by day, year by year అది పెరుగుతూనే పోతుంది, కానీ ఎక్కడ కూడా ఫిల్ చేసిన దాఖలాలు లేవు. అందుగురించే ఎక్కడ జాబ్ మేళకు వెళ్ళినా కానీ తండోపతండాలుగా యూత్ ఉద్యోగాల గురించి ఎదురు చూస్తా ఉన్నాం. కానీ సెంట్రల్లో ఉన్న బీజేపీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అంత్యోదయ యోజన అంటే స్కిల్ డెవలప్మెంట్, ఇప్పుడు చిన్న చెప్పినట్లు ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన, దాని సెంటర్ కూడా ఎల్లమ్మగుట్టలో ఉంది. టేక్ సమ్ అంటే ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. మనం జాబ్స్ ఎక్కడన్నా కానీ ఛాన్సెస్ ఉంటాయి మనకు.